చేయాలి.
ఆర్టిజన్ కార్మికులు వెంటనే.
పర్మనెంట్ చేయాలి.
ఆర్టిజన్ కార్మికులు వెంటనే.
పర్మనెంట్ చేయాలి.
ఆర్టిజన్ కార్మికులు వెంటనే.
పర్మనెంట్ చేయాలి.
We want. We want.
Conversion.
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 We want. We want.
Conversion.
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 జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జేఏసీ జిందాబాద్.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మరి కన్వర్షన్ ఈ రోజు మీ అందరికీ తెలుసు. మరి ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ లో బయట వారిని తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి 1000 పోస్టులు మరి జైల్లో పోస్టులు పిలవాలని చూస్తున్నారు. మన దగ్గర కూడా ఏంటంటే మన దగ్గర రిక్రూట్మెంట్ లేదు కాబట్టి సరిపోయింది. మరి అదే విధంగా ఉంటే మొత్తం ప్లాంట్ ని ఆఫ్ చేసే పరిస్థితి మీరు తెచ్చుకోవాలి. ఖచ్చితంగా మన హక్కుల సాధనకై మీరందరూ పోరాటం చేయాలని చెప్పి దీన్ని మద్దతు తెలియజేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇప్పుడు ముగిస్తున్నాను. Thank you. 20,000 మంది విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ల గురించి 20 తారీఖు నుండి 24వ తారీఖు వరకు 5 రోజులు మన నిరాహార దీక్షలు చేపట్టాము. అందులో భాగంగా కేటీపీఎస్లో మరి ఇది మొదటి రోజు. మొదటి ఉదయమే చెప్పాము ఏమనంటే ప్రతి ఆర్టిజన్ కార్మికులు దీంట్లో వేరే అంశం అనేది వైద్యం కార్మికులు జీపీఎఫ్ అని అదని ఇదని ఏమీ లేదు. Only single agenda. ఏం పెట్టాం మనం? మీకు చదువుకు తగ్గ ఉద్యోగం ఏమని అడుగుతున్నాం, కన్వర్షన్ ఏమని అడుగుతున్నాం. వాడు IT చేసి ఉంటే వాడికి జేపీ ఇవ్వాలి. అది ఆల్రెడీ మన దగ్గర సీపర్ గ్రేడ్ 4 పనిచేస్తూ ఉంటే ఆమెకు స్వీపర్ ఇవ్వాలి. అట్లా మనం ఉన్నదే అడుగుతున్నాము. ఈ రోజు జన్కోలో అది అమలవుతుంది. అది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. ప్రతి సంవత్సరము కూడా ఇంటర్వ్యూలు పెట్టి వాళ్ళకి బాయిలర్ ఎక్కించి దిగితే వాళ్ళకి జేపీ ఇస్తున్నారు. ఆ ఓఎన్ఎం కార్మికులకు కాదు, ఆర్టిజన్ కార్మికులు కూడా ఇవ్వాలనేది మనం అడుగుతున్నాం. జీవో నంబరు 308 2003 నుండి ఇది అమల్లో ఉంది. ఈ జీవోని అమలు చేయమని చెప్పి మనం అడుగుతున్నాము. ఇది తప్ప మరి మీరు ఎందుకు ఆగరు? ఇప్పుడు శంకర్ గారు కానీ మనవాడు అసలు కృష్ణ ఎంత ఆవేదనతో మాట్లాడారు. ఎంతసేపు అంటే మేము రోజు ఉండమంటున్నామా? లేదు కదా. మన ఇది మన కర్తవ్యం. ఇది ఆర్టిజన్ వేరే సమస్య అనేది పెడితే నువ్వు జీపీఎఫ్ సమస్య పెట్టావు అని అట్లా వెళ్ళిపోయారు. ఓకే, ఓన్లీ ఆర్టిజన్ సమస్య మనం పెడుతున్నప్పుడు ప్రతి ఆర్టిజన్ ఆగాలి, యూనియన్లకి అతీతంగా. నేను ఆ యూనియన్ ఈ యూనియన్ కాదు, ఆర్టిజన్ కులమంతా ఇక్కడ ఉండాలి. అది ఐక్యత అంటే. మీ అందరికీ తెలుసు, కేటీపీఎస్ లో ఎన్నో చరిత్రలు ఉన్నాయి. ఇప్పుడు విశ్వనాథం గారు చెప్పారు, పోరాడకుండా ఏది రాదు, అది గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా ఆర్టిజన్ అనేవాడు గుర్తుపెట్టుకో అందరికీ చెప్పాలి. ఇప్పుడు మహిళలు ఉన్నారు, మహిళలు ఏం చేయాలి, నేను తంబేయాలి తంబేయాలి తంబేయాలని వెళ్ళిపోతున్నారు. ఒక్క మహిళ ఉన్నది ఇక్కడ, ఒక్కటే మహిళ. ఉదయం ఆ ఒక్క మహిళే, ఇప్పుడు ఆ ఒక్క మహిళే ఉన్నది. ఎందుకు కారణం ఏంటి? మహిళలు ఎంతమంది ఉన్నారు? 300 మంది పైన ఉన్నారు. సివిల్ ఎంతమంది మహిళలు ఉన్నారు? మరి అలాంటి మీకోసమే ఇది చేసేది, అది మీరు అర్థం చేసుకోండి. మీకోసమే, మీ యొక్క బ్రతుకులు మార్చటానికే మీ చేతుల్లో ఉంది, అది ఎవరి చేతిలో లేదు. ఖచ్చితంగా కూర్చోవాలి. పేర్లు ఏమంటున్నాము, ఇప్పుడు ఇచ్చారు కొంతమంది పేర్లు, మరి ఎల్లుండికి ఉన్నాయి. అట్లా ప్రతి మనకి మన స్వచ్ఛందంగా రావాలి. స్వచ్ఛందంగా వచ్చి మనము వీళ్ళందరితో అనిపించకుండా ఖచ్చితంగా మనం ఏదైతే మన యొక్క సింగిల్ డిమాండ్ ఉందో ఆ డిమాండ్ సాధించుకోవడానికి మనం అందరం కలిసికట్టుగా కదము తొక్కాలి. తొక్కితేనే మనకి మంచి జరుగుతుంది, మీ బ్రతుకులు మారుతాయి. ఎందుకు లేనిది మనం అడగటం లేదు, ఉన్న జీవోనే ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. ఓఎన్ఎం కార్మికులకు ఎట్లయితే ఇస్తున్నారో అది ఆర్టిజన్లు కూడా ఇవ్వాలి అని అడుగుతున్నాం. ఇది జన్కోలో ఉంది, 4 కంపెనీలు కూడా అడుగుతున్నాము, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మీరందరికీ తెలుసు, ఇప్పుడు విశ్వనాథం గారు కానీ మన పూర్ణ గారు కానీ చెప్పిన విధంగా వారి అనుభవం కూడా చెప్పారు. కానీ మీరు ఏంటంటే వాట్సాప్లలో చూడటం మానేయండి. దయచేసి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ దీక్షలో అందరికి వచ్చి సెకండ్ ఇవ్వాలి.
ఆర్టిజన్ కార్మికుడు కూర్చున్నాడు కదా, ఎవరు ఓఎన్ఎం కార్మికులు కూర్చోలే, ఇంజనీర్లు కూర్చోలే, ఎవరు కూర్చోలే కదా, మన కులపుస్తుడే కూర్చున్నాడు అనుకోండి. మనంతా ఒక కులం, ఆ కులాన్ని మనం వచ్చేసి మందంతా ఒక జాతి, ఆ జాతికి వచ్చేసి సేకండ్ ఇవ్వాలి, మర్యాదగా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాలి. అన్నా మనం విజయం సాధిస్తామనే ఒక సంపూర్ణత మీరు ఉండాలి, అంతే తప్ప ఇట్లా ఇట్లా చూసుకుంటూ ఇక్కడ రాగానే మోటార్ సైకిల్ స్పీడ్ పెరిగిపోతుంది. మరి ఎందువల్ల పెరుగుతుందో ఏందో తెలియదు, కానీ విపరీతంగా పెరుగుతుంది, దయ్యమని వెళ్ళిపోతారు. ఏంటండి ఇది ఘోరమా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 2000 మంది ఉన్నారు. 2000 మంది. సరే, షిఫ్ట్ లో పోయిన వాళ్ళు సగం మంది, ఒక 500 మంది, 700 మంది పోయినా 1000 మంది ఉండాలి ఇక్కడ. 1000 మంది ఇక్కడ ఖచ్చితంగా ఉండాలి శబరిమల దగ్గర. మిమ్మల్ని డ్యూటీలు మానేసుకొని లేదా వేరే చేసి సమ్మె చేయించి మిమ్మల్ని విధుల నుంచి బహిష్కరించే పద్ధతి మనం చేయట్లే. శాంతియుత పద్ధతిలో గాంధీ మార్గంలో మనం పనిచేస్తున్నాం, అది గుర్తుంచుకోండి. గాంధీ ఆ మార్గంలో మనము వెళ్తున్నాము, అది గుర్తుంచుకోండి. ఈరోజు మనం ఏదైతే ఇప్పుడు పవర్ మినిస్టర్ గారికి అనేక సందర్భాల్లో కలిసాం, ముఖ్యమంత్రి గారికి అనేక మెసేజ్లు పంపాం, వారి సొంత పర్సనల్ నెంబర్ కూడా మనం పంపడం జరిగింది. అన్ని అడుగుతాం, అన్ని పంపుతాం, కానీ మన యొక్క కోరిక ఏంటి? చదువుకు తగ్గ మాకు కన్వర్షన్ ఏమని అడుగుతున్నాం. ఇది తప్పు కాదుగా, మనం సమ్మె చేయట్లేగా. మీకు ఏం సమ్మె చేయకపోతే ఏంటండి, ఒక అరగంట లేట్ అవుతుంది, ఏమవుతుంది? మేమంతా లేమా మాట్లాడుతుంది? ఇక్కడ ఎమ్మెల్యే గారు లేరా? అందరున్నారు, ఏమి భయపడాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం మనం పోరాడుతున్నప్పుడు కదం కదం తొక్కి ముందుకు రావాలి తప్ప నీరు గార్చే ప్రయత్నం చేయొద్దు. ఏమైందన్నా మనం నిరాశలు కూర్చుంటే మీకు తెలుసో లేదో, ఈ రోజు ఎంత పెద్ద రిపోర్ట్ పోయింది తెలుసా? ఇంటెలిజెన్స్ వాళ్ళు మొత్తం కూడా ఎంతమంది ఆర్టిజన్స్ కూర్చున్నారు, ఎంతమంది ఆర్టిజన్స్ మరి ఏ విధంగా అన్ని రిపోర్టులు తెప్పించుకున్నారు. గవర్నమెంట్, ఇది గవర్నమెంట్, మీ బోర్డు కూడా కాదు. మరి గవర్నమెంట్ దగ్గర ఫైల్ నడుస్తా ఉంది, విద్యుత్ సోదరులు నడుస్తా ఉంది. ఏదో ఒకగా మనకి న్యాయం జరిగే రోజు దగ్గరకు వచ్చింది. కాబట్టి మనం పూర్తిగా దీనికి మద్దతు తెలియజేయాలి. ఎవరితో అనిపించుకోవద్దు దయచేసి. ఆర్టిజన్ అనేవాడు ఎవరితో అనిపించుకోకుండా ఈ 5 రోజులు ఖచ్చితంగా మనం ఇక్కడ ఆగాలి. ఎవరు ఆపరు. ఇక్కడ ఆపండి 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 అంటే ఎందుకు ఆపాలి మిమ్మల్ని? మీ సమస్య ఉంది కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఆపాలి. ఆగినప్పుడే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అనుభవజులు చెప్పారు, పోరాటం లేనిది ఏది లేదు. ఖచ్చితంగా మన పోరాటం.
కార్పొరేషన్లో మా గ్రామాలను కలపొద్దు, గ్రామాలను కార్పొరేషన్లో కలపొద్దు, మా గ్రామాలను కార్పొరేషన్లో కలపొద్దు, మా 7 గ్రామాలను కార్పొరేషన్లో కలపొద్దు, మా గ్రామాలను కార్పొరేషన్లో కలపొద్దు, మా గ్రామాలను కార్పొరేషన్లో కలపొద్దు, మా గ్రామాలను కార్పొరేషన్లో.
రాష్ట్ర ప్రభుత్వం సుజాత్ నగర్ 7 పంచాయతీల మీద కన్నేసింది.
గత అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి ఆ గ్రామాల ఐక్యతను బుగ్గిపాలు చేసేటువంటి నిర్ణయం తీసుకున్నది. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఎన్నికలు జరిగినటువంటి పాల్వంచని 1 of 70 దాటి వచ్చినటువంటి సుజాత్ నగర్ని కలిపి కార్పొరేషన్గా ఏర్పాటు చేయటం ఇది దారుణమైనటువంటి విషయం. దానికి స్థానిక శాసనసభ్యులు కూడా పొత్తులో ఉన్నటువంటి ఎవరిని సంప్రదించకుండా ఏకోన్ముఖంగా దానికి మద్దతు ఇవ్వటం చాలా అన్యాయం. అది కనుక జరిగితే, కార్యరూపం ధరిస్తే రాబోయేటువంటి కాలంలో వ్యవసాయ కార్మికుల యొక్క పోరాడి సాధించుకున్నటువంటి గ్రామీణ ఉపాధి చట్టం కనుమరుగైపోద్ది. ఇవాళ ప్రభుత్వం ప్రకటించేటువంటి 12,000 రూపాయలు గ్రామీణ ఉపాధి చట్టంలో పనిచేసినటువంటి కార్డు కలిగిన భూమి లేని పేదలకు ఇయ్యబోయేటువంటి ఆ పథకం వాళ్ళకు వర్తింపజేసే అవకాశం ఉండదు. దానివల్ల నష్టపోయే అవకాశం ఉంది. అంతేకాదు, ఇంకా అనేక సబ్సిడీలు వాళ్ళకు వచ్చేటువంటి కూడా పోయేటువంటి ప్రమాదం ఉన్నది. తిరిగి ఆకలి చావులు, ఆత్మహత్యల వల్ల పోరాడి సాధించినటువంటి గ్రామీణ ఉపాధి చట్టం పోతే తిరిగి పట్టణాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో కలిపిన తర్వాత వాళ్ళు కూడా ఆకలి చావులు, ఆత్మహత్యలకు పాల్పడే ప్రమాదం ఉన్నది. ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల పేదలు పని దొరకక పల్లె ప్రాంతాలకు పత్తి తోటానికో మిర్చి కోసమో అటు ఏనుకూరు ఇటు బేతంపూడి దాకా పొయ్యి బతకాల్సిన పరిస్థితి ఉన్నది. అటువంటి దుర్గతి ఇవాళ పల్లె ప్రాంతాల్లో 360 రోజులు పని దొరుకుతున్నటువంటి వ్యవసాయ పనిలో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఉన్న పేదలకు పని దొరకక ఆ భూములన్నింటినీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనేసి లాభాల కోసం అమ్ముకొని పెద్ద పెద్ద వాల్మార్ట్లు వచ్చి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇవాళ మొత్తం దాని అంతా మటుమాయం చేసే ప్రమాదం ఉన్నది. కాబట్టి అటువంటి ప్రమాదం వల్ల రైతాంగం పని కోల్పోయే ప్రమాదం, రైతాంగం వ్యవసాయ కార్మికులు కూలీలుగా మారి ఇతర ప్రాంతాలు వలసలు వెళ్ళే పరిస్థితి వస్తుంది. అటువంటి దుర్గతే కాదు, ఇవాళ పట్టణ సంస్కృతి పల్లె ప్రాంతాల్లో మంచిగా ఉన్నట్టు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నటువంటి ప్రాంతాల్లో పట్టణ సంస్కృతి వస్తుంది. పట్టణ సంస్కృతి రావడం వల్ల అరాచకం ప్రబలేటువంటి అవకాశం ఉంది. పట్టణంలో ఉన్నటువంటి ధనవంతులదే రాజ్యం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల పేదలుగా బతుకున్నటువంటి వాళ్ళను ఇవాళ ఒక్కొక్క స్టెప్ ఎక్కాల్సిన కార్పొరేట్ నుంచి కార్పొరేట్ సంస్థ వరకు ఒకేసారి పంచాయతీ నుంచి జంపు చేపిస్తే వాళ్ళు జంపు చేయగలరా? పేదలు అందుకోగలరా? ధనవంతులుగా ఉన్నటువంటి మూడో స్టెప్లో ఉన్న కార్పొరేట్ వ్యవస్థతోటి పల్లె ప్రాంతాల్లో సహజీవనం సాగిస్తున్నటువంటి వ్యవసాయం చేసుకుని కూలి చేసుకునేటువంటి వాళ్ళని అందుకోగలరా? వాళ్ళని అందుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి అక్కడ వాళ్ళకి జుట్టుకు మోకాలకు ముడిపెట్టినట్టుగా పల్లె ప్రాంతానికి కార్పొరేట్ వ్యవస్థకు ముడిపెట్టి ఈ ప్రాంతాన్ని, మా ప్రాంతాన్ని నాశనం చేసేటువంటి ఆలోచన ఇవాళ ప్రభుత్వం చేసింది. దాన్ని ఉపసంహరించుకోవాల్సిన అవసరం. అంతేకాదు, ఇవాళ 100 రూపాయలు ఉన్నటువంటి ఇంటి పన్ను రేపు 700 దాకా, 1000 దాకా, 10,000 దాకా ఇంటి పన్నుగా కట్టాలన్నా లేదు ఇంటి పర్మిషన్ కావాలన్నా లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. రేపు ఇంటి పన్ను పెరుగుద్ది, చెత్త పన్ను పెరుగుద్ది, ఇవాళ పంపుల పన్ను పెరుగుద్ది, డ్రైనేజీ పన్ను పెరుగుద్ది. పన్నుల మయంతో ప్రాంతాలని మొత్తం పీల్చి పిప్పి చేసేటువంటి వ్యవస్థ మాకొద్దు, పల్లె ప్రాంతాలు ముద్దు అనేటువంటి నినాదంతో ఇవాళ మొత్తం పార్టీలకు పార్టీ ఏతర సంఘం పెట్టి దాని తరఫున పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం ఇంకెంతకాలమైనా చేస్తాం. ప్రభుత్వం వెనక్కి పోకపోతే సుప్రీంకోర్టు వరకైనా పోతాం. సుజాన పంచాయతీ ప్రజలు గత అనేక సంవత్సరాలు అనేక పోరాటాలు సాధించినటువంటి వాళ్ళు దీన్ని కూడా సాధిస్తాం. ప్రభుత్వం యొక్క వైఖరిని, వాళ్ళకు మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళ వైఖరిని వెనక్కి కొడతాం, ఎండగడతాం. పెద్ద ఎత్తున తెలంగాణ వాదం వచ్చిందో మా ప్రాంతాల వాదం ఆ విధంగా వస్తుంది, దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి కలెక్టర్ గారు ఇప్పటికైనా గ్రామాలు తిరిగి నిజం పల్లెలా పట్టణ ప్రాంతం సైజుకు వచ్చినాయా లేదా ఆలోచించి ఇప్పటికైనా ప్రభుత్వానికి పల్లెలు ముద్దు అనేటువంటి వాతావరణాన్ని రాసి పంపాల్సిందిగా కోరుతున్నాం.